మామ, నేను ఇన్ని రోజులు కార్లో కూర్చొని స్టీరింగ్ తిప్పే డ్యూటీ అని అనుకున్నా మామ. దీని అమ్మ జీవితం, ఇప్పుడు ఈ చాటా పరక పట్టుకొని తిప్పే డ్యూటీ కూడా వచ్చి పడింది మామ. అయినా మామూలే మామ, కొన్ని కొన్నిసార్లు పరిస్థితులు బాగాలేనప్పుడు ఇలాంటి పనులు కూడా చేయాల్సి వస్తుంది. హాయ్ మామ, నేను మీ Rayachoti Siva, welcome back to the another video. మామ, నేను కువైట్కి వచ్చింది కార్లో కూర్చొని స్టీరింగ్ తిప్పనీకే, ఇలాంటి చాట్లు పరకలు పట్టుకొని తిప్పనీ కాదని కథలు పన్నావంటే కనుక వాళ్ళు మంచోళ్ళు అయితే కనుక టికెట్ చేతిలో పెట్టి చేలు దెబ్బ ఏం అవసరం లేదంటారు. ఒకవేళ అటు ఇటు వాళ్ళు అయితే కనుక ఏం చేస్తారన్నది వాళ్ళ ఇమాజినేషన్కి వదిలేయాలా. కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే ఇలాంటి పనులు చేయకైతే తప్పదు. పాత వాళ్ళు అయితే కనుక ఏమన్నా మాట్లాడి సాధించుకోగలుగుతారేమో అని నాకైతే తెలియదు మామ. మామ, కొత్తగా రావాలనుకునేటోళ్ళు కొన్ని ఇలాంటివన్నీ చూసి ఇలాంటివన్నీ చేయనీకి మొహమాట పడేటికంటే ఇంటికానే సాలిచ్చేయండి మామ. వీడికి వచ్చి మొహమాట పడి ఇబ్బందులు అయితే పడగాకండి. అయినా ఒకటి మామ, మనం బయట కంట్రీలకి దేనికోసం? బతుక్కోవడానికి వస్తున్నాం. అలాంటప్పుడు సిగ్గు మానం అన్నీ వదులుకొని రావాలా. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం మనం ఇలాంటివన్నీ పనులు? మన ఫ్యామిలీ కోసం. మనం కష్టపడుతున్న దేనికోసం? మన ఫ్యామిలీ కోసం. ఇలాంటి పనులు చేయనీకి సిగ్గుపడితే కనుక మన ఫ్యామిలీని ఎలా చూసుకోగలుగుతాం, మనం ఎలా సాక్కోగలుగుతాం? నాకెందుకు సిగ్గు అనిపించట్లేదు మామ, ఎందుకంటే ఇవన్నీ వదులుకొని ఫ్యామిలీ కోసమే కదా బయట కంట్రీలకు వచ్చింది. ఒకటి మామ, ఇంటికాడ ఉన్నప్పుడు నేను మా అమ్మకి ఏదైనా ప్రాణం బాగాలేనప్పుడు నాయన అటు చెత్త నొక్కు నాయన ఇంట్లో అన్నప్పుడు నీ ఆ ఊ అనేటాను మామ. ఈడికి వచ్చి బయట కంట్రీలో చెత్త నొక్కుతున్నా, అది కూడా బయటకు వచ్చి వీధిలో. ఓకే మామ, చెత్త నొక్కేది అయిపోయింది. వీడియో నచ్చింటే like and subscribe. Bye bye.